Hi friends, welcome to our channel. ఈరోజు మనము నవనీత హారతి ఎలా ఇయ్యాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Subscribe పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ధనుర్మాసం సందర్భంగా నవనీత హారతి చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి కానీ కృష్ణుని కానీ హారతి ఇచ్చుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. ఇది వెంకటేశ్వర స్వామి కూడా ఇస్తారని చెప్తారు కదండి నవనీత హారతి తిరుమలలో. కాబట్టి నవనీత హారతి చూపిస్తాను, చూడండి. పత్తి గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా చేసుకొని ఇట్లా వేకి పెట్టుకుంటే స్మూత్గా బాగుంటుంది. ఇట్లా పాలు కానీ విభూది కానీ తీసుకొని దారం తీయాలి. ఇలా దారం తీయాలి. ఇట్లా దారం తీసేది తెలియకపోతే వీడియో ఉంది, చూడండి, లింక్ ఇస్తాము. ముందే చేసి పెట్టాను, లేట్ కాకుండా ఉంది. దారం తీసినది ఇది చూపిస్తాను. ఇట్లా దీంట్లో ఉంటే మనకు దారం తెలియదండి, కొస ఏది ఉండేది. ఇట్లా కొంచెం పత్తి పెట్టుకుంటే గుర్తుగా ఈజీగా తీసుకోవచ్చు. ఇట్లా పెన్సిల్ తీసుకోవాలి. పెన్సిల్ కానీ పెన్ను కానీ తీసుకొని ఇట్లా 10 10 పోగులు చుట్టుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా రింగ్స్ లాగా తీయాలన్నమాట. ఇట్లా అన్నీ 10 10 చుట్టాలి. ఒక్కటి మాత్రం 18 చుట్టాలన్నమాట. 9 10 11 12 13 14 15 16 17 18. ఇదొకటి 18. ఇవన్నీ ఈ 9 10 10 చుట్టాను, ఇదొకటి 18 చుట్టాను. అప్పుడు 108 అవుతాయి. దారం తీసుకోవాలి. ఇట్లా రెండు పొరలు తీసుకోవాలి.
సూదికి దారం ఎక్కించుకొని ఇట్లా ఎక్కించుకుంటే ఈజీగా ఎక్కుతాయి అన్నమాట. ఈ 9 ఒక్కొక్కటి 10 పోగులు ఉన్నాయి, అలాంటివి 9 ఉన్నాయి. ఇది మాత్రం 18 పోగులు ఉన్నాయి. అన్నీ 108 పోగులు అవుతాయి. ఇట్లా సూది దారం తీసుకున్నాను, ఇలా ఎక్కించుకోవాలి. పూసల్లాగా అన్నీ ఎక్కించుకోవాలి. అన్నీ ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత సూది తీసి ఇలా మనం ముడేసుకోవాలి. దగ్గరికి ముడేసుకోవాలి. మళ్ళా ఒత్తి పెట్టడానికి కొంచెం పెట్టుకోవాలన్నమాట. అట్లా ఇట్లా అంతా రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఈ దారం కట్ చేసేద్దాం. చూడండి, ఒత్తి ఉంది కదా, దీనికి ఒత్తి తెద్దాం. కొంచెం పత్తి తీసుకొని బుడ్డ ఒత్తి చేసుకోవాలన్నమాట. దానికి సరిపోయినంత బుడ్డొత్తి చేసుకోవాలి. ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇట్లా సగాన్ని పెట్టుకుని ఈ బుడ్డొత్తులు కూడా మీకు తెలియకపోతే వీడియో ఉంది, లింక్ ఇస్తాము, చూడండి, విపులంగా ఉంటుంది. ఉంది కదా, ఇందులోకి ఎక్కించాలి. ఇది 108 పోగులైనా పెట్టుకోవచ్చు, ఇది 108 పోగులది, 365 కూడా పెట్టుకోవచ్చు ఇట్లా. అప్పుడు ఒకటొకటి 100 చుట్టూ చుట్టుకోవాలి. 1000 పోగులైతే 100 చుట్టూ చుట్టుకోవాలి. 365 అయినా చుట్టుకోవచ్చు, 1000 అయినా చుట్టుకోవచ్చు. ఇది 108 అనమాట, అది మన ఇష్టము. వత్తి హారతి పలకలు పెట్టి నెయ్యి వేసి వెలిగించాలి.
పసుపు కుంకుమ పెట్టి ఇట్లా నవనీతం పెట్టాలి. నవనీతం అంటే వెన్న పెట్టి నెయ్యి బత్తి వేసి హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి కానీ, విష్ణుమూర్తికి కానీ, కృష్ణుడికి కానీ నవనీత హారతి అంటే ఇలా హారతి ఇవ్వాలన్నమాట. మళ్ళీ ఈ వెన్నని మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇదే నవనీత హారతి అంటే.